Praise the Lord. నేటి దిన వాగ్దానము: నిశ్చయముగా నీతిమంతులు నీ నామంనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. కీర్తనలు నూట నలభై పదమూడవ వచనము. ఎవరు నశించిపోరాదని దేవుని సంకల్పం. దాని అర్థం ఏమంటే ప్రతి ఆత్మ దేవుని దృష్టిలో ఎంతో ప్రశస్తమైంది. అందును బట్టి గడిచే ప్రతిరోజు క్రీస్తు రాకకు దగ్గరవుతూ ఉన్నామనే గ్రహింపుతో సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. అందును బట్టి వెళ్ళండి, ప్రకటించండి, బోధించండి. సమస్త గోత్రముల నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి, సమస్త ప్రజలలో నుండి, ప్రతి దేశంలో నుండి ప్రజలకు బాప్టిజం ఇవ్వండి. ప్రార్థన. తండ్రి, ఎవరు నశించిపోవడం నీకు ఇష్టం కాదు. నేను నా సౌఖ్య వలయం నుండి బయటకు వచ్చి నీ రాజ్యంలోనికి తీసుకురాగలిగినంత మంది ప్రజలను తీసుకొని వచ్చుటకు సహాయం చేయండి. ఈ కృపను నీ కుమారుడైన యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.